రైట్, బాహుబలి ప్రభాస్కు మరొక గాయమైందా? సో యావత్ భారతదేశ అభిమానులు ఆజానుబాహుడైన ప్రభాస్కు మరొక గాయం జరిగినట్టుగా కూడా కనిపిస్తుంది. షూటింగ్లో గాయపడ్డ బాహుబలి అనే వార్త చూడొచ్చు మనం. రెబల్ స్టార్ ప్రభాస్కు గాయాలయ్యాయి. హను రాఘవపూడి దర్శకత్వంలో నటిస్తున్న సినిమా చిత్రీకరణలో కాలు చీలమండ బెరికిందని స్వయంగా ఆయనే ప్రకటించిందట. సో గాయాలు అనేది ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి ఆయనను. దీంతో వచ్చే నెల 3న జపాన్లో జరిగే కల్కి ప్రమోషన్కు హాజరు కావట్లేదని ప్రకటించారు. సో ఈ మేరకు X వేదికగా జపాన్ అభిమానులకు జపనీస్ భాషలో ఓ పోస్ట్ పెట్టారు. జపాన్లోని నా ప్రియమైన అభిమానులకు నా గాయం కారణంగా ప్రీమియర్కి రాలేకపోతున్నా, క్షమించండి. మీరు సినిమాను ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాను. త్వరలో మిమ్మల్ని కలవడానికి ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి రాసుకొచ్చారు. దీనిపై సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు స్పందిస్తున్నారు. prabhas త్వరగా కోలుకోవాలని చెప్పేసి అయితే కోరుకుంటారు. సో జపాన్లో కల్కికి సంబంధించిన సినిమా రిలీజ్ చేస్తారు. అక్కడ ప్రీమియర్ పడుతుంది, ప్రమోషన్ దానికి సంబంధించి నేను రాలేకపోతున్నా అని చెప్పేసి అయితే పోస్ట్ పెట్టిండు. హను రాఘవపూడి సినిమా షూటింగ్లో అయితే గాయపడ్డట్టు తెలుస్తుంది. మరి ఈ ప్రభాస్కు అనేక గాయాలు అనేది జరుగుతూనే ఉన్నాయి. సో ఒక్కొక్క సినిమాకు ఒక్కోసారి గాయం అయితే జరుగుతుంది. ఆ గాయాలు తిరగబెడుతున్నాయి, కొత్త గాయాలు అవుతున్నాయి. సో చూడాలి మరి prabhas ఎంత త్వరగా కోలుకుంటాడు, నెక్స్ట్ సినిమా ప్రాజెక్టులు ఎప్పుడు పూర్తి చేస్తాడనేది ఎదురు చూడాలి. Thank you.